ఏం పర్వాలేదు.
ఇచ్చినాక ఇయ్యడా మళ్ళా?
నువ్వు అన్నిట్లలో అడిగి సంతోషం చేయ, మంచిగా సంతోషం చేయవు.
సంతోషమే.
చేసినాకనే అన్ని నీకు మళ్ళీ పిల్లలు పిల్లగాళ్ళు ఇచ్చినాకను నా పిల్లగాళ్ళు ఇస్తారు, పిల్లలు
ఆ కొల్లార్ల చూడు బాంచను, మరి ఒక్క ముచ్చట బాంచను. ఇంత దూరం వచ్చిన బాంచను, ఒక్క ముచ్చట చెప్పు, ఒక్క ముచ్చట. అబ్బా అబ్బా బాగా కట్టం ఉన్నది.
నీ కొల్లార్ల గుట్టు చెప్పుతా ఒడిసేది కాదులేగే.
అబ్బా ఏదో మరి రెండు ముచ్చట్లు చెప్పు. చిన్న బాల కట్టుంటాంది, పెద్ద అయిన చిన్న బిడ్డ కట్టుంటాంది, ఏదన్నా తెలుస్తలేదు బాంచను. ఏం చేయాలి నేను? ఇంత దూరం వచ్చిన ఒక ముచ్చట చెప్పుర్రి.
ఏడ దొరుకుతారు? గిన్నె దొరుకుతారు మరి.
ఏ మరి ఏడ దొరుకుతారు బాంచను? నేను దొరుకుతారని వచ్చిన.
అబ్బా నాదాయలేగే నీ కొల్లార్ల ఎలలేని సిక్కులు ఉన్నాయలేగే.
ఉన్నాయి మరి ఏం చేయాలి?
కొల్లారి అంతా అడ్డు వెరు కూడా కలిపినట్టు మరి అయితందులేగే. కొల్లార్ల కూడా ముగ్గురు కొమ్మాలు నీ కడుపు లోపల ఉన్నా గాని కొల్లార్ల ఒక్క గడ్డల కొమ్మ కడదేరిపోయిండు. ఇంకా నీ కొల్లార్ల సిక్కులు బాగున్నాయి.
ఇంకానే ఉన్నాయా? మరి ఎవరు పెడతారు సిక్కులు?
నీ కొల్లార్ల ఇంకా సిక్కులు ఉన్నాయి లేగే. ఆ సిక్కులు ఇవ్వండి ఇంకా కొంచెం కష్టం నీకు ఉన్నది మరి.
ఇంకా ఉన్నదా? నాకే ఉన్నది.
అబ్బలేగే ఇంకా నీ కొల్లార్ల కొన్ని బదనాములు వచ్చేటి ఉన్నాయి, కొన్ని బాధలు పడేటి ఉన్నాయి.
ఇంకానా? ఎవరితోటి మరి? పెద్దోళ్ళతోట, ఇంకా చిన్నోళ్ళతోట, నడిపోళ్ళతోట?
నీ కడుపు లోపల నీ సంసారం లోపల నీ కొల్లార్లనే నీకు బాధలు బాగా వచ్చేటి ఉన్నాయి లేగే.
ఇంకానా?
అనుకోని తిరుగుతూనే మంచిగా ఉంటది.
ఆడికొమ్మతోట, మగ కొమ్మతోట?
ఎవరితోనో ఒకరితోనే వచ్చి తీరుతేలేగే. నీ కొల్లార్ల ఉన్నోళ్ళతోనే వస్తాయి.
మరి చిన్న మరి మరి పెద్ద బాల చిన్న బిడ్డ ఊరికే కడుపు నొత్తుంది అనుడు మంచిగా ఉండుడే లేదు. ఇక ఈమె సంవత్సరం రెండు సంవత్సరాల డేట్ ఉండు లేదు, ఏమి లేదు, కడుపు నొప్పి మొత్తం ఉండుడే లే పరిస్థితి.